హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా తయారు చేయాలో సింపుల్గా ఇప్పుడు మీకు చూపిస్తానండి. ప్రతిసారి బయటికి వెళ్ళి తెచ్చుకోవడం ఇబ్బంది అయిపోతుంది కదండి, ఇంట్లోనే ఇలా టేస్టీగా చేసుకోవచ్చండి. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకున్నానండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా బాగా మిక్స్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బ్రేక్ చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలండి. ఇది ఫుడ్ ఛానల్ అండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం ట్రై చేసి చూపిస్తానండి. ఇలాగా వన్ సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ టాస్ చేసుకోవాలండి. ఎక్కువ కాలిపోతే టేస్ట్ అంత బాగుండదండి. ఇలాగా కాలిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా, మరీ చిన్నవి మరీ పెద్దవి కాకుండా ఇలాగా మీడియం సైజుగా బ్రేక్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకున్నానండి. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్ మీద మాత్రమే చేసుకోవాలండి. అప్పుడే స్మోకింగ్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోతే అంత టేస్టీగా ఉండవండి. నేను క్యారెట్, పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే బీన్స్ వేసుకోవచ్చండి. మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. 1 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నానండి. 1 టీ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ వెనిగర్ వేసుకున్నాను. 1 tea spoon green chilli sauce. ఇవన్నీ సాసులన్నీ మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా మరొకసారి కలుపుకుందాం. ముందుగా ఉడికించి నేను చల్లార్చుకున్నానండి రైస్ని. రైస్ మొత్తం ఇందులో వేసుకున్నానండి. ఇప్పుడు మరొక్కసారి ఈ రైస్కి మసాలాలన్నీ పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి.
ఇలా ఎక్కడైనా ఉండలుంటే ఇలా సర్దుతూ కలుపుకోవాలండి. 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకున్నాను. కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకున్నానండి. తర్వాత పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని మరొకసారి హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుందామండి. ఈ మసాలాలన్నీ రైస్కి బాగా పట్టే విధంగా ఒకసారి ఇలా టాస్ చేసుకొని చివర్లో కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలాగా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.